హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గోంగూర పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. మొదటిగా ఒక గ్లాసు పప్పు తీసుకొని మంచిగా కడగాలి. కడిగాక ఇప్పుడు ఆ పప్పులో 5-6 పచ్చిమిర్చి, 4 టమాటాలు, కొంచెం చింతపండు వేయాలండి. ఇలా వేసాక వాటర్ పోయాలి. ఒక గ్లాసుకి 3 గ్లాసుల వాటర్ పోయాలండి. ఒక గ్లాసు పప్పుకి 3 గ్లాసుల వాటర్ పోయాలండి. అలా పోసాక ఇప్పుడు ఇందులో పసుపు, మంచి నూనె వేసేయాలండి. పసుపు వేయాలి. అలాగే మంచిగా మెత్తగా ఉడకడానికి మంచి నూనె వేయాలండి కొంచెం. చూడండి, ఈ విధంగా వేసి మూత పెట్టి 6-7 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టాలండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు పప్పు ఉడికిందండి. మనము ఇప్పుడు గోంగూర మంచిగా తుంపి కడిగిన గోంగూరని ఒక కళాయి పెట్టి ఆ కళాయిలో గోంగూర వేసి మంచిగా ఉడకపెట్టాలండి. ఫస్ట్ డైరెక్ట్గా పప్పులో వేస్తే ఉడకదు కాబట్టి మనం ఈ కళాయిలో వేసి ఉడకపెట్టాలి. ఇందులో కొంచెం మంచి నూనె వేయాలండి. మంచి నూనె కొంచెం వేస్తే అది అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా వేసి గోంగూర ఉడకపెట్టాలి. మూత పెట్టడం వలన తొందరగా మగ్గుతుందండి, మంచిగా ఉడుకుతుంది కూడా. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ గోంగూరని మనము పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా చేయాలి. ఇలా మెత్తగా చేయడం వలన పప్పులో మంచిగా కలిసిపోతుందండి. అదే డైరెక్ట్గా పప్పులో వేస్తే ఈ గోంగూర ఉడకదండి, పప్పు కూడా ఉడకదు ముందు పులుపుకి. అందుకే సపరేట్గా ఇలా ఉడకపెట్టాలండి. ఈ విధంగా పప్పు గుత్తితోటి చక్కగా మెత్తగా చేయాలండి. ఈ విధంగా చూడండి, ఇలా చేయాలి. మెత్తగా అయిపోతుంది అప్పుడు గోంగూర. ఇలా పప్పు చేయడం చాలా ఈజీ అండి. గోంగూర పప్పు చేయడం చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసేయచ్చు. చూడండి, ఇప్పుడు మనము ఈ గోంగూరని పప్పులో వేసేయాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బాలండి, చాలా మెత్తగా రుబ్బాలి, ఆకులు ఆకులు లేకుండా రుబ్బాలి. ఇప్పుడు మనము ఈ గోంగూరని ఉడికిన పప్పులో వేసేయాలండి. పప్పులో వేసేయాలి. ఈ పప్పులో గోంగూర వేసాక ఇప్పుడు మనము కారం అండి, కావలసినంత కారము వేయాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి వేయాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ధనియాల పొడి వేయడం వలన. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేయచ్చండి. ఇంకా పప్పు ఉడికేసింది కాబట్టి సాల్ట్ కూడా తగినంత వేయాలి.
అంతే అండి. ఇదంతా మళ్ళీ ఒకసారి కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు ఈ ఉడికిన పప్పుని మనము తాలింపు వేసేయాలి. కళాయి పెట్టి ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడెక్కాక 2 ఎండుమిర్చి, తాలింపు గింజలన్నీ వేసేయాలండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసేయాలి. జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ అండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, వద్దు అన్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు వేసేయాలండి తాలింపులో ఈ విధంగా. అలాగే కరివేపాకు. అంతే అండి, తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ తాలింపులో మనము ఉడకపెట్టి కలిపిన పప్పుని ఈ విధంగా ఇందులో వేసేయాలండి. తాలింపు వేస్తే పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి, తాలింపు రెడీ అయిందండి. ఇప్పుడు మనము కలిపి పెట్టిన ఈ పప్పుని ఇందులో వేసేయాలి. చూడండి, అంతే అండి. గోంగూర పప్పు చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చు. చూడండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేయడం వలన. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడికిన పప్పులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.